D3 news కు స్వాగతం. పాపంపేట భూ విషయంలో ప్రకాష్ రెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు పరిటాల కుటుంబంపై అవాకులు చవాకులు పేలితే సరిపోదని, ఏదైనా మాట్లాడేటప్పుడు ముందుగా ఏమి మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలని సూచించారు. అదేవిధంగా పాపంపేట ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ పరిటాల కుటుంబంపై ఏదో బురద జల్లి రాజకీయాలు మానుకోవాలని, పరిటాల శ్రీరామ్ వ్యాఖ్యలపై ప్రకాష్ రెడ్డి సెటిల్మెంట్లు చేస్తారా అనే విధంగా మాట్లాడడం అసహ్యకరమని తెలిపారు. ప్రజలు బుధవారం పరిటాల శ్రీరామ్ ఇంటికి వెళ్లి సమస్య పరిష్కారం కోసం సహకరించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు, మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, జట్టి రామన్న చౌదరి, సైపుల్లా, చిరంజీవి, సంజీవ్ రాయుడు, పేరం హరి, ఈశ్వరయ్య వెంకటస్వామి, దస్తగిరి, ఓబుళపతి, సాలమ్మ రామాంజనమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు. నిన్నటి రోజున పరిటాల శ్రీరామ్ గారు పాపంపేట ప్రజలకు నేనున్నాను, మీకు ఏమి కాదు అనే ధైర్యం చెప్పి అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పరిటాల కుటుంబం మీకు అండదండలుగా ఉంటుంది, ఏదైనా కూడా పాపంపేట ప్రజలకు ఇబ్బంది కలుక్కోకుండా నన్ని దాటేసిన తరువాత అది ఏదైనా సమస్య మీ వద్దకు వస్తుందని చెప్పేసి కడాఖండిగా చెప్పాడు. మీరు కూడా ఏదైనా సమస్యలు ఉంటే అది ఏదైనా కూడా కూర్చుందాం, కూర్చొని పెద్ద మనుషులకు సమక్షంలో కూర్చుందాం. బుధవారం రోజు వరకు నాకు టైం ఇవ్వండి, నేను బయటకు ఎక్కడ వెళ్తున్నాను, బుధవారం రోజున మా ఇంటి దగ్గరికైనా సరే లేదా పాపంపేట ప్రజల దగ్గరికైనా సరే వచ్చి మీకు ఈ సమస్యను పరిష్కారం ఏ విధంగా న్యాయం చేయాలో, ఏ విధంగా ఉందో దాన్ని పరిష్కరించి చేసి దాని మార్గాన మీకు 100% న్యాయం చేస్తానని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది. దానికి ఆపోజిట్గా ప్రకాష్ రెడ్డి ఏమంటాడు, మీరు సెటిల్మెంట్ చేసుకున్న దానికి మీరు పిలిపిస్తున్నారా, బుధవారం వరకు టైం కావాలా అని చెప్పేసి సెటిల్మెంట్ రకంగా ఆలోచన చేస్తున్నాడు. అయ్యా ప్రకాష్ రెడ్డికి ఒకటే మాటే చెప్తున్నా, దాదాపుగా రాప్తాడు నియోజకవర్గం ఏర్పడి 16 సంవత్సరాలు అయింది. ఈ 16 సంవత్సరాల్లో 4 సార్లు శాసనసభ్యుడిగా పోటీ చేశావు. పోటీ చేసిన తర్వాత నువ్వు ఎన్నిసార్లు గెలిచావయ్యా? కేవలం ఒక్కసారి మాత్రం గెలిచారు. కనీసం 3 సార్లు పరిటాల సునీతమ్మక్క గారి చేతుల్లో నువ్వు ఓడిపోయావు. సిగ్గుండాల నీకు. ఈ విధంగా మాట్లాడితే ఎట్లుంది, ఏం పరిస్థితి అని. అది కూడా నువ్వు ఒకసారి గెలిచినా కూడా దొంగ ఓట్లతో గెలిచి దొంగ ఎమ్మెల్యేగా ప్రచారం చేసుకొని దండా చేసావు. 5 సంవత్సరాల్లో దాదాపుగా వందల కోట్లు సంపాదించి ఈ రోజున మళ్ళీ పాపంపేటలోకి నాకు వాటా రాలేదనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన మీరు చేసిన అవినీతికి ఈరోజు పబ్బం కట్టడానికి నువ్వు రకరకాల మనుషుల్ని, కార్యకర్తల్ని రకరకాలుగా ఇబ్బందులు గురి చేసి నేను ఎట్టైన పరిస్థితుల్లోనూ దీని మీద ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున నువ్వు మాట్లాడుతున్నావు. ఇది పద్ధతి కాదు. కనీసం నీకు ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను. ఎందుకంటే నువ్వు 5 సంవత్సరాల వ్యవధిలో పాపంపేట పంచాయతీ ప్రజలకు కావచ్చు, రూరల్ మండలం కావచ్చు, రాప్తాడు నియోజకవర్గం ప్రజలు కావచ్చు, ఎవరికైనా ఒకటే ఒకటి చెప్తున్నాను నేను. అనంతపురం రూరల్ మండలంలో ఒక పంచాయతీలో ఒక సర్పంచ్ ఎలక్షన్లో ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వానికి ఇచ్చి అదే సామాజిక వర్గం అదే వేరే సామాజిక వర్గానికి ఇవాళ ఇచ్చావు. ఎందుకని ఇచ్చావు? మీ వదిన నయనతారకు డబ్బులు ఇస్తే ఇచ్చిన సామాజిక వర్గానికి కాదని చెప్పేసి వేరే సామాజిక వర్గానికి ఇచ్చావు. నువ్వు అక్కడ నీ కార్యకర్తకి నీ కార్యకర్తలకు కావచ్చు, లేకుంటే నీ నాయకులకు కావచ్చు, నువ్వు న్యాయం చేయలేనప్పుడు పాపంపేట ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతావు? ఇటువంటి నాయకుడు ప్రజలు నిన్ను కోరుకోవడం లేదు. ఇంకొకటి విషయం, మన పరిటాల శ్రీరాము ధర్మవరం నియోజకవర్గం అక్కడ చూసుకోకుండా ఇక్కడ చూసుకుంటున్నాడు అని చెప్పి చెప్తున్నావు. పరిటాల శ్రీరామ్ అనే వ్యక్తి పరిటాల కుటుంబానికి చెందిన వ్యక్తి, ప్రజల మనిషి, ప్రజల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఆరాటపడే మనుషులు కాబట్టి ఎక్కడైనా రావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఏ విధంగా అయినా చేయొచ్చు. తస్మత్ జాగ్రత్త. ఏదైనా కూడా పరిటాల గురించి ఎక్కువగా మాట్లాడితే ఇంకొకసారి కూడా మేమంతా ఉద్భవించి నీ దగ్గరికి నీ వెంట తరిమి తరిమి కొట్టి ఈ రాష్ట్రంలోనే లేకుండా చేసే పరిస్థితి తెచ్చిపెట్టుకుంటావు. ఏదైనా కూడా ఆలోచించే, నీకు చదువు ఉంది, సంస్కారం ఉంది, అన్ని రకాలుగా నీకు అనుభవాలు ఉన్నాయి, ఎట్లా చేయాలా ఏం కథ అని దాన్ని కూడా ఆలోచించే. హైకోర్టులో సుప్రీంకోర్టులో స్టే తెచ్చిన దాన్ని ఎవరేం చేసేకైతుంది? నువ్వు చేస్తావా, ఇంకోరు చేస్తారా? అధికారులను తిడతావు, ఒక కలెక్టర్ని తిడతావు, ఒక ఆర్డీఓని తిడతావు, ఒక ఎంఆర్ఓని తిడతావు, ఒక సర్వేర్ని తిడతావు, ఏది నీకు ఇష్టం వచ్చినట్లు తిడతావు. నువ్వేమన్నా శాసనం అధికారికంగా నువ్వేమన్నా అధికారివా ఏమన్నా తిట్టడానికి? ఆలోచన చేసి తిట్టు ఏదైనా కూడా. ఆలోచన లేకోకుండా ఇష్టానుసారం మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆలోచన చేసుకొని నువ్వు ఏదైనా కూడా చెయ్యి, అంతేగాని ఏదో నేనేదో చేసినాను ఏదో పెట్టినానని చెప్పి చెప్తాను. ఇంకొక విషయం, నువ్వు ఒక ఇంటర్వ్యూలో ఏం చేసావు? ఒక రౌడీ షీటర్ని పక్కన కూర్చోబెట్టుకొని పరిటాలలో గెలిచేది కళ అంటివి, పరిటాలలో గెలిచేది కళ అంటివి. మరి 2024లో పరిటాలలో గెలిచినారా, లేకుంటే నువ్వు గెలిచినావా, మీ నాయన గెలిచినారా చెప్పు. ఏంది వాడిని అడ్డం పెట్టుకునేసి మతాలు గెలిస్తే మీసం తీస్తానంటివి. మరి మీసం తీయించే మాట మీద నిలబడినావా నువ్వు ఒకసారైనా? అదే పరిటాల సునీతమ్మక్క గారు 2024లో గెలిస్తే మా కార్యకర్తలంతా మేమంతా కూడా అక్క పలానా రకంగా ఆ రోజు అన్నాడు, మేమంతా వెళ్ళి అతని మీద ధర్నా చేసి ఇంటి దగ్గరికి పోయి చేస్తామంటే సంస్కారం కావాలా, గౌరవం కావాలా, ఏదైనా కూడా మనం అందరికీ సంస్కారం ఉంది, సంస్కారంతో ముందుకు పోతాము. ఏదైనా కూడా ఆలోచన చేసి మనం ముందుకు పోతాం, అంతేగాని ఇట్లాంటి వాడంటే నీచుడమైన మాటలు మాట్లాడితే మనం కరెక్ట్ కాదు, పద్ధతి కాదని చెప్పి సంస్కారంతో మా అందరినీ నిలబెట్టింది.
అటువంటి వ్యక్తి పరిటాల సునీతమ్మక్క. పరిటాలకు ఎప్పటికైనా ప్రజల కోసమే పనిచేసేవాళ్ళు, ప్రజల కోసమే ముందుండేవాళ్ళు. ఇప్పుడు నేను ఇంకా మరొకసారి చెప్తున్నా, పాపంపేట ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలగకోకుండా మీ ముందుకు వచ్చి మీ సమస్యను ఖచ్చితంగా అంటే పరిష్కరిస్తారు, 100% పరిష్కరిస్తారు. మీరు తొక్కలాడకుండా ఎవరి మాటల వినద్దండి. వినకోకుండా అధికారం ఉండే వాళ్ళకి ఏదైనా కూడా మంచి చెడ్డ అనే ఆలోచన ప్రకారం ముందుకు పోతారు. కానీ ఆలోచన లేకోకుండా విధి విధాలుగా పోవడం కరెక్ట్ కాదు. దయచేసి చెప్తున్నా, పాపంపేట ప్రజలందరికీ కూడా భవిష్యత్తులో కూడా మీకు అందరికీ కూడా న్యాయం 100% చేస్తుంది. ఆలోచన చేసుకోకుండా చెప్పిన మాటలు వినుకోకుండా అందరూ కూడా జాగ్రత్తగా రేపు బుధవారం రోజు చెప్పారు కదా, పెద్ద మనుషులు ఎవరైనా రమ్మని చెప్పారు పరిటాల శ్రీరామ్ కూడా. ఖచ్చితంగా అంటే ఎవరైనా కూడా పెద్ద మనుషులు మనం వెళ్దాం, వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సమస్యను వాళ్ళని పిలిపించే రకంగా ఉందో మరి ఏమో చూసుకొని వాళ్ళందరితో సమస్యతో మాట్లాడి మీ సమస్య పరిష్కారం చేయడానికి 100% చేస్తారని నమ్ముతూ మీకు చెప్తున్నాను.